నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదమూడవ వచనం. ఆ సమయమున యోహాను చేత బాప్తీసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. ప్రియులారా, అపోస్తుడైనటువంటి పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మరియు క్రైస్తవులను ద్వేషిస్తూ ఉండేవాడు. ఎంతవరకు అంటే వారిని నాశనం చేయటానికి తానే ఒక పనిముట్టుగా మారాడు. అయితే తాను ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమను, ఆయన సిలువలో జరిగించినటువంటి బలియాగమును మరియు సత్యమును గుర్తించాడో, అప్పుడు అతను ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుటకు విడిచిపెట్టకూడనటువంటి భాగ్యమని ఎంచుకొనలేదులే, కానీ మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. యోహాను ఎప్పుడైతే ప్రజలకు మారు మనసును గూర్చినటువంటి బాప్తీసం ఇస్తున్నాడో, యేసు కూడా ఆయన యొద్దకు వచ్చి బాప్తీసం తీసుకున్నాడు. దీని ద్వారా ఆయన తను తాను ప్రజలతో సమం చేసుకున్నాడు. అందుకని ఆయన దేవుడు ఎంతగానో హెచ్చించి అన్ని నామముల కన్నా పైనామమునిచ్చాడు. ఇప్పుడు ఆకాశం మీద ఏమి, భూమి మీదేమి, మరియు భూమి క్రింద ఏమి, అందరూ కూడా యేసు నామములో మోకరిస్తారు. మరియు తండ్రి యొక్క మహిమ కొరకు ప్రతి ఒక్క నాలుక కూడా యేసే ప్రభు అని ఒప్పుకుంటుంది. మీరు కూడా ప్రభువునందు దేవుడై ఉన్నప్పటికీ మన కొరకు, మన రక్షణ కొరకు మానవ రూపం ధరించి మానవునితో తను తాను సమం చేసుకున్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి రక్షణ పొందాలన్నదే మా యొక్క విజ్ఞాపన. ప్రభు మీకు సహాయం చేయునుగాక.